భర్తను భార్య కిడ్నాప్ చేస్తుంది. వేరే మహిళతో సన్నిహితంగా ఉన్నాడనే అనుమానంతో భర్తను భార్య కిడ్నాప్ చేసిన ఘటన సత్యసాయి జిల్లా కదిరి ఎన్జీఓ కాలనీలో చోటు చేసుకుంది. రెండు కార్లతో అత్తింటికొచ్చిన మహిళ పదిహేను మందితో కలిసి భర్తను, ఇంటి పని మనిషిని కిడ్నాప్ చేసింది. అడ్డొచ్చిన అత్తమామలపై దాడి చేస్తుంది. తిరుచానూరు పిఎస్లో కానిస్టేబుల్గా భార్య పనిచేస్తోంది. రైల్వే ఉద్యోగిగా భర్త పనిచేస్తున్నాడు. పెళ్లైన దగ్గర నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మా అబ్బాయి
ఎన్జిఓ కాలనీలో మా అబ్బాయి ఉండేవాడు. ఎవరో కొంతమంది వ్యక్తులు పది మంది వేసుకొని వచ్చి మందులోనే నా కోడలను వచ్చి వేసుకొని వచ్చి మా అబ్బాయిని కొట్టి, ఎవరో ఒక అమ్మాయి ఉంది అని చెప్పని ఆ అమ్మాయిని మా అబ్బాయిని కొట్టి వేసుకొని తిరుపతికి పోయినారు.
ముందుగా వేసుకొని కోడలు మా కోడలు రెండు.
యాజ్ పేరెంట్స్గా మేము ఇద్దరము పోతే నన్ను నా భార్యను పడేసి కొట్టింది. మేము ఆల్రెడీ వేరే దగ్గర చూపించుకున్నాము, దెబ్బలు తగిలినాయి మాకు. తర్వాత మేము పోయి కదిరి సిఐ గారికి కంప్లీట్ చేసినాము, కిడ్నాప్ కేసు పెట్టాము. తర్వాత సిఐ గారు యాక్షన్ తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ నమోదైంది.
వెంకటరమణమ్మ అనే ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భర్త ఆదినారాయణ గతంలో రైల్వేలో పనిచేసేవాళ్ళని, తన కొడుకు ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తికి చిత్తూరు జిల్లాకు సంబంధించి శ్రీకాళహస్తి పక్కన ఉన్న ఒక అమ్మాయిని పెళ్లి చేశారు. ఆ అమ్మాయి ఇప్పుడు ప్రస్తుతం తిరుచానూరు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉంది. వీళ్ళిద్దరి పెళ్లి పెళ్ళైన తర్వాత సుమారుగా ఐదు సంవత్సరాలుగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. భార్య వచ్చేసి తిరుచానూరు పోలీస్ స్టేషను, వీళ్ళ అబ్బాయి వచ్చేసి కాలసముద్రం విలేజ్లో రైల్వే పాయింట్మెంట్గా పనిచేస్తాడు. భార్యకు భర్త మీద వేరే అమ్మాయితో అక్రమంగా చనువు కలిగి ఉన్నాడని చెప్పేసి అనుమానంతో నిన్న సాయంత్రం సుమారుగా రెండు వెహికల్లో పది పదిహేను మంది వచ్చేసి ఆ వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయిని, తన కొడుకును వాళ్ళ వాహనాల్లో బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకుని పోయారని, ఆ క్రమంలో అడ్డం వచ్చే వాళ్ళను చెప్పులతో కొట్టి దాడి చేశారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేశాము. ఈ సమాచారం సంబంధిత పోలీస్ స్టేషన్ కూడా మేము తెలియజేశాము. వీళ్ళంత తొందరగా కేసును ఛేదించేసి అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయడం.